ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా కాలం నుండి మన ఛానల్ సభ్యులు కొంతమంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఎవరైనా జపించవచ్చా? శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడానికి ఏవైనా నియమాలున్నాయా? దయచేసి దీని గురించి ఒక వీడియో చేయండి అని చాలా కాలం నుండి అడుగుతూ ఉన్నారు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు జపించకూడదు అని నేను చెప్పడం లేదండి. ఈ మధ్యకాలంలో ప్రముఖ గురువు గారు యూట్యూబ్లో చెబుతూ ఉన్నారు, నమఃశివాయ అనే మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు జపించకూడదు అని. అసలు ఆయన ఏం చెప్తున్నారో ఒకసారి వినండి, మిగిలినటువంటి విషయాలను తర్వాత మాట్లాడుకుందాం.
అని అర్థం ఏంటంటే చాలా మందికి తెలుసో తెలీదు. ఎప్పుడు కూడా సాధారణ వ్యక్తులు ఓం నమఃశివాయ అనకూడదు. ఎందుకంటే గురువుపదేశం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఓం నమఃశివాయ అనాలి. నమఃశివాయ అంటే ఏంటంటే నా అంటే ఆకాశము, మా అంటే వాయువు, సి అంటే అగ్ని, వా అంటే జలము, యా అంటే పృథ్వీ. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఐదు పంచభూతాలు మనం కలిసి ఉన్నాయి కాబట్టి ఈ పరమేశ్వరుడు సృష్టి చేసినప్పుడు ఈ ఐదింటిని జీవుడి కోసం ఉద్భవించిపోయి చేశాడు. కాబట్టి ఇలాంటి అన్నిటిని ప్రకృతిని పూజించాలంటే మన వల్ల కాదు. కాబట్టి ఒక పరమేశ్వరుని పూజించినట్లాగైతే ఆ నామాన్ని ఏంటంటే ప్రకృతిని అంతటిని ఓం నమఃశివాయ అనే ఒక మంత్రాన్ని చదివినట్లాగైతే ప్రకృతిని పరమేశ్వరుని స్మరించినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. నమఃశివాయ, నమఃశివాయ.
విన్నారు కదండి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఏమని చెబుతున్నాడో. నా అంటే ఆకాశము, మా అంటే గాలి, సి అంటే అగ్ని, వా అంటే జలము, యా అంటే పృథ్వీ. ఈ ప్రకృతినంతా మనం ఆరాధించలేం కదా. శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ప్రకృతినంతా ఆరాధించినటువంటి ఫలితం మనకొస్తుంది, పంచభూతాల్ని ఆరాధించినటువంటి ఫలితం మనకొస్తుంది. చాలా శక్తివంతమైనది ఈ ఓం నమఃశివాయ అనే మంత్రము అని ఈయనే చెబుతూ ఉన్నాడు. అంతకుముందు ఏమని చెబుతున్నాడు? ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని సాధారణ వ్యక్తులు జపించకూడదు అని. ఒక్క విషయం మనమందరము బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఓం అనబడే ఓంకారము ప్రణవ బీజాక్షరం. ప్రథమం తారకం చైవ ద్వితీయం దండముచ్యతే తృతీయం కుండలాకారం చతుర్థం అర్ధచంద్రిక పంచమం బిందు సంయుక్తం ఓంకారం జ్యోతిరూపం. ప్రణవాన్ని ఉచ్చరించి ఆ తర్వాత పంచాక్షరి మంత్రం నా మ శి వా య అనే మంత్రాన్ని గురువు ఉపదేశంతో చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. గురువు ఉపదేశం అంటే ఏమిటో కాదండి. ఇప్పుడు మీరు ఎవరో ఒకరిని గురువుగా భావించారు. ఇప్పుడు నన్ను మీరు గురువుగా అనుకున్నారనుకోండి, ఈ వీడియోలో నేను ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని బహిర్గతంగా ఇక్కడ ఉచ్చరించి మీకు వినిపించాను. మీరు విన్న తక్షణమే దాన్నే గురువుపదేశంగా స్వీకరించి చక్కగా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. లేదంటే శివాలయానికి వెళితే అక్కడ అర్చక స్వాములు శివాలయంలో మీ గోత్రనామాలతో పూజ చేసిన తర్వాత వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చెప్పి మీకు వినిపిస్తే ఆ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీరు చక్కగా జపం చేసుకోవచ్చు. లేకపోతే ఓం తీసేసి నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, పూర్వ సువాసినులైనా ఎవరైనా కూడా జపం చేసుకోవచ్చు. పరమేశ్వరుడు అందరికీ తండ్రి. కాళిదాసు గారు అదే చెప్తారు మనకు, వాగర్ధాపివ సంతర్తో వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు, వాక్కు అర్థం ఓలే. కాబట్టి తండ్రి యొక్క నామాన్ని ఉచ్చరించడానికి బిడ్డలకు ఏవేవో షరతులు ఎందుకండి? ఎవరైనా పంచాక్షరి మంత్రాన్ని జపించవచ్చు. ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని కూడా జపం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఎందుకంటే పంచభూత స్వరూపుడైన పరమేశ్వరుడికి పంచాక్షరి మంత్రం అంటే చాలా ఇష్టం. పైగా పరమేశ్వరుడికి పంచముఖాలు ఉన్నాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. అందుకే మనకు వేదంలో కూడా ఏం చెప్పారు? ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాథాయ నమో సర్వభూతనమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రాహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివం అని పరమేశ్వరుడి యొక్క పంచముఖాలను వర్ణిస్తోంది కదా వేదము. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనేటువంటి ఐదు ముఖాలు ఉన్నాయి. మనకు సంగీతం కూడా ఈ పంచముఖాల్లో నుండే ఉద్భవించినవి. రి, గ, మా, ద, ని అనే ఐదు స్వరాలు పరమేశ్వరుడు యొక్క పంచముఖాల్లో నుండి ఉద్భవించినవి. మరి సా పా సా, మనం సంగీతంలో మొట్టమొదటిగా సా పా సా చెప్తాం కదా, ఇవి ప్రకృతి స్వరాలు, అంటే ప్రకృతిలో నుండి ఉద్భవించినవే సా ప అనేటువంటి అక్షరాలు. మిగిలినటువంటి ఐదు అక్షరాలు పరమేశ్వరుడు యొక్క పంచముఖాల్లో నుండి ఉద్భవించినవి. మనకు త్యాగరాజస్వామి ఒక కీర్తనలో చెప్తారు, నాదా తనుమనిశం శంకరం చిత్తరంజని రాగంలో మనకు ఒక కీర్తన ఉంది, త్యాగరాజ స్వామి రచించినటువంటి కీర్తన. సద్యోజాతాది పంచవక్రజ సరిగమ పదని వరసప్తస్వర విద్యాలోలం విధళిత కాలం అని ఒక కీర్తన ఉంది కదా. ఆ కీర్తనలో చెప్తారన్నమాట, స్వామికి సద్యోజాతాది పంచముఖాలు ఉన్నాయి. ఆ పంచముఖాల్లో నుండి వచ్చినవే వికృతి స్వరాలు. ఈ సాప అనేవి ప్రకృతి స్వరాలు అన్నమాట. సాధారణంగా మనం పరమేశ్వరుడి ఫోటో చూస్తే పరమేశ్వరుడికి ఒక్క తలే ఉంటుంది. కానీ మనకు పురాణాల ప్రకారం పరమేశ్వరుడికి ఐదు తలలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విషయం కూడా చాలామందికి తెలియదు. పరమేశ్వరుడికి ఐదు తలలు ఉంటాయి. పరమేశ్వరుడు నల్లగానో నీలి రంగులోనో ఉండడు, ఆయన శ్వేతవర్ణుడు, తెల్లగా ఉంటాడనమాట పరమేశ్వరుడు. ఈ విషయం కూడా చాలామందికి తెలియదు. మీరు శివపురాణం చదివినట్లయితే ఈ విషయాలన్నీ కూడా చక్కగా తెలుస్తాయి. పంచముఖుడైన పరమేశ్వరుడికి పంచాక్షరి అంటే ఇష్టం. ప్రణవంతో కలిపి పంచాక్షరిని ఉచ్చరిస్తే పరమేశ్వరుడు తొందరగా మనకు వశమైపోతాడు. కాబట్టి ప్రణవ పంచాక్షరిని ఏ జాతి వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఉచ్చరించవచ్చు. భక్త కన్నప్ప ఎవరి దగ్గర ఉపదేశం చేసుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాడండి? సాలెపురుగు, పాము, ఏనుగు ఇవన్నీ కూడా ఎవరి దగ్గర ఉపదేశం తీసుకొని ఆ పరమేశ్వరుని పూజించాయి, సేవించాయి? అంతెందుకండి, భక్త నందనార్ మహాశివభక్తుడు చిదంబర క్షేత్రానికి వెళితే పరమేశ్వరుని చూడాలని అక్కడున్న అర్చక స్వాములు అనుమతించరు. తలుపులు మూసుకుని వెళ్ళిపోతే ఆ తలుపు రంధ్రంలో నుండి చూస్తాడన్నమాట. నందీశ్వరుడు అడ్డం ఉంటాడు. నందీశ్వరా, పరమేశ్వరుడి దర్శన భాగ్యమే నాకు లేదా, నువ్వు కూడా అడ్డం వస్తావా అంటే అప్పుడు నందీశ్వరుడు అతని భక్తికి మెచ్చి పక్కకు వెళ్ళిపోతాడు. ఇప్పుడు చిదంబరంలో ఆ స్వామి ముందరున్నటువంటి నంది కాస్త పక్కకు జరిగి ఉంటుంది. నందనారికి శివ పంచాక్షరి మంత్రాన్ని ఎవరు ఉపదేశం చేశారండి? పరమేశ్వరుడు భోళాశంకరుడు. చిన్న పిల్లలు నమశివాయ అంటే కూడా పొంగిపోతాడు. అందుకే పూర్వకాలంలో విద్యాభ్యాసం చేసేటప్పుడు చక్కగా ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఓ నామః శివాయ సిద్ధం నమః అని చిన్నప్పుడే పంచాక్షరి మంత్రాన్ని వాళ్ళకు ఉపదేశం చేసేటువంటి వాళ్ళు చిన్నపిల్లలప్పుడే. కాబట్టి హాయిగా వాళ్ళ పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి కొంతమంది శివ పంచాక్షరి మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు జపించకూడదు, అష్టాక్షరి మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు జపించకూడదు అని యూట్యూబ్లో నోటికొచ్చినట్లు వాగి మన హిందువుల్ని భగవంతుడికి దూరము చేసేస్తూ ఉన్నారండి. మన హిందువుల్లో చాలామందికి భయం, ఓం నమఃశివాయ అంటే పరమేశ్వరుడు శపిస్తాడేమో, అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే నారాయణుడేమైనా శపిస్తాడేమో అని. మనము భగవంతుణ్ణి ఎందుకు పూజిస్తున్నాం? ఆయన మంత్రాన్ని ఎందుకు జపిస్తున్నాం? ఆయన అనుగ్రహం కోసమే కదా, ఆయనను సొంతం చేసుకోవాలనే కదా. ఆ నామాన్ని కూడా గురూపదేశం లేకుండా ఉచ్చరించకూడదు. మంత్రోపదేశం లేకుండా మంత్రాన్ని జపిస్తే మీకేదో అయిపోతుందని భయపెట్టేస్తే అసలు భగవంతుణ్ణి పూజించడమే మానేస్తారండి. భగవంతుని నామాన్ని ఎవరైనా ఎప్పుడైనా జపించవచ్చు, కానీ స్నానం చేసి పవిత్రంగా పంచాక్షరి కానీ అష్టాక్షరి కానీ జపం చేసుకోండి. మాంసాహారం తిన్నప్పుడు, మైల ఉన్నప్పుడు అటువంటి పరిస్థితుల్లో మనము పైకి మంత్రాన్ని ఉచ్చరించకూడదు. కొంతమంది పైకి ఉచ్చరించకపోయినా లోపల మంత్రం మనకు తెలియకుండానే లోపల జపం సాగిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళు భక్తిలో తారస్థాయిలో ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. బయటికి మనం ఉచ్చరించకపోయినా లోపల మంత్రోచ్చారణ జరిగిపోతూ ఉంటుందండి. ఇప్పుడు నాకు కూడా ఎన్నోసార్లు బయట కారులో వెళుతూ ఉన్నా, లేకపోతే పడుకొని ఉన్నా, లోపల అష్టాక్షరి మహామంత్రము నేను ఉచ్చరించకపోయినా లోపల ఆ జపం జరిగిపోతూ ఉంటుంది. అంటే అది అందరి వల్ల కాదు, కొంతమంది భక్తులు, మీలో కూడా చాలామంది ఏదో ఒక మంత్రాన్ని కూర్చున్నప్పుడు లేచినప్పుడు తెలియకుండానే జై శ్రీరామనో, లేకపోతే జై శ్రీమన్నారాయణనో, లేకపోతే హర హర మహాదేవనో కూర్చున్నప్పుడు లేచినప్పుడు మీకు తెలియకుండా మీ నోటి ద్వారా వచ్చేస్తూ ఉంటుంది. అంటే మీరు భక్తిలో ముందు ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా భగవంతుణ్ణి పూజించవచ్చు, భగవంతుని నామాన్ని జపించవచ్చు. భగవంతుడు ఒక వర్గం వారికి మాత్రమే సొంతం కాదు, భగవంతుడు అందరికీ తండ్రి. మనమందరము ఆయన పిల్లలము. మనమందరము కూడా భగవంతుణ్ణి పూజించవచ్చు, ఆయన మంత్రాన్ని జపించవచ్చు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.